హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ప్రభుత్వం లబ్ధిదారులకైతే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందిరమ్మ ఇళ్లపై ప్రభుత్వం గుడ్ న్యూస్. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే లబ్ధిదారులకు తక్కువ ధరకు సిమెంటు, స్టీల్ను సరఫరా చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు సమాచారం. మార్కెట్ రేటు కంటే ఎంత తక్కువకు సరఫరా చేస్తారో చెప్పాలని కంపెనీలతో అధికారులు భేటీ అవ్వడం జరిగింది. 320 రూపాయలు ఉన్న సిమెంటు బస్తాను 260 రూపాయలకు, అలాగే 55,000 టన్ను ఉన్న స్టీల్ను 47,000కు సరఫరా చేయాలని కోరినట్లు సమాచారం. ఒక్కో ఇంటికి 180 బస్తాలు, అలాగే 1500 కిలోల చొప్పున స్టీలు అవసరమవుతాయని అధికారులు అంచనా వేసినట్లు తెలుస్తుంది. అంటే ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్లకు ఈ సౌకర్యం అయితే కల్పిస్తున్నారనమాట. అంటే సిమెంట్ బస్తా, సిమెంట్ యొక్క ధర అలాగే స్టీల్ యొక్క ధర తక్కువకు ఇవ్వాలని అయితే కంపెనీలను ప్రభుత్వం అయితే కోరడం జరిగింది.